ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతుంది తొర్రూరుకి వచ్చి. తొర్రూరులోనే రోడ్ల ఎమ్మట అడుక్కోను, ఇంత పేపరు అదో ఇదో అడుక్కొని ఓటార్లో తింటుండు, తినుకుంటా ఉంటుండు. మరి ఏమైందో ఏం కథనో మొన్న సావన్ నాకు ఫోన్ చే ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఇట్లా సంగతి బాబాయ్, కుమార్ మామయ్య ఇట్లా సీరియస్గా ఉంటే నేను వరంగల్ కాడ వేసిన, వర్ధన్నపేట కాడికి తీసుకపోతే వర్ధన్నపేట కాడ పట్టుకొని అన్నారు. వరంగల్కి తీసుకుపోయినా వరంగల్ కాడ వేసిన బాబాయ్ అన్నాడు. అంటే నాయన మరి మేము వద్దాం కానీ ఇట్లా చిన్నమ్మకి అసలే ఒంట్లో బాగలేదు, మేము ఇప్పుడైతే రాము బిడ్డ, ఏదన్నా అయితే మాకు ఫోన్ చేయి, నేనన్నా ఒకరిని వస్తా అన్నాడు. అంటారుగా రాత్రి ప పన్నెండింటికి మళ్ళీ మా శ్రావణే ఫోన్ చేసి అన్నాడుగా, బాబాయ్ చనిపోయిండే మామయ్య చనిపోయి మామయ్య చనిపోయిండు అనగానే ఆ నుంచి పొద్దున ఆరు గంటలకు వచ్చినాం సార్ మేము. కానీ వచ్చినాం కానీ మా అన్నయ్య కాదు ఆయన,
కాదాయన.
మా అన్నయ్య అయితే అస్సలు కాదు. చేపలు చేపలు చుట్టుకొని తీసుకొచ్చింది. మా ఆయన ఏం చేసిండు, మా ఆయన దా ఇక అన్నయ్యని చూద్దురా, అంత దూరం నుంచి వచ్చినాం కదా ఆయన ఏం చూద్దురా అని మా ఆయన తీసుకొని వస్తుండు. మా ఆయన తీసుకొని వస్తుంటే ముఖం చూస్తారక ఫస్ట్ బిడ్డ చూసింది. బిడ్డ చూసి మా నాన్న కాదు, మా నాన్న అస్సలు కాదు ఈయన అని అంటారకే నన్ను గుంజింది. నన్ను గుంజి అన్నదిగా అత్తమ్మ మన మా మా నానేనంటే కాదమ్మా అని నేను అన్నా. కానీ మా అన్న అయితే కాదు సార్.
ఇప్పటికీ మట్టి చేతులతోటి ఉండేవాడు, మచ్చలతోటి ఉండి హెయిర్స్ ఉండేది. గత ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి అయితే మేము ఎప్పుడో ఒకసారి, ఏడాదికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు వెళ్ళేవాళ్ళం. అక్కడ ఆయన కలిసేది, ఆయనకు భోజనాలు పెట్టించేది. అయితే ఇప్పుడు టూ డేస్ బ్యాక్ ఇక్కడ ఆల్రెడీ ఒక శవం పడి ఉన్నది, ఏదో ప్రాబ్లం ఉన్నది అని చెప్పి తొర్రూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు వన్ నాట్ ఎయిట్ ఎక్కించి ఎంజిఎం పంపించిందట. అక్కడి నుంచి పలానా వ్యక్తి అని చెప్పి నిర్ధారణ చేసి ఈయన వాళ్ళు కూడా చూసి ఉన్నారట, ఈయన ఎప్పటికి ఇక్కడ తిరుగుతాడు అనేది. ఆ వాస్తవంతో వాళ్ళు అక్కడ ఎంజిఎంకి పంపించిన తర్వాత వీళ్ళకి ఇన్ఫామ్ చేసింది పలానా గోక కుమార్ అని చనిపోయిందంటే వీళ్ళు అక్కడికి వెళ్ళిళ్ళు. వెళ్ళిన తర్వాత ఆమె వాళ్ళ భర్త చాలా రోజులు అవుతుంది, ఆమె చూడలేదు, అక్కడ ఉండి ఆమె కొంచెం దూరం దూరమే ఉన్నది. సరే అని చెప్పి డెడ్ బాడీ తీసుకువెళ్ళాలంటే వాళ్ళ అల్లుడును ఇంకా ఇద్దరు పర్సన్స్ వెళ్ళిళ్ళు. వెళ్ళిన తర్వాత అక్కడ మార్చిలో డెడ్ బాడీని అప్పచెప్పే టైంలో దాన్ని ఆల్రెడీ ప్యాక్ చేసి ఉన్నది. వీళ్ళదే ఆల్రెడీ కన్ఫర్మ్ చేసి ఫోన్ చేసిళ్ళు కదా అని చెప్పి దాన్ని తీసి చూడకుండా అలాగే వచ్చిండు. తీరా వచ్చిన తర్వాత మొట్టమొదటిగా కార్లో కొద్దిసేపు అంబులెన్స్లో ఉంచిన తర్వాత దహన కార్యక్రమాల గురించి ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసి ముఖమన్నా చూసుకుంటారని చెప్పి తీరా చూసేసరికి నేను ఫోటో తీసి మా గ్రూప్లలో పెడదామని చెప్పి నేను కూడా ఫోటో తీసిన. తీరా చూస్తే పర్సన్ అయితే అతను కాదు, హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఒక శవాన్ని చూపించి ఒక శవాన్ని తీసుకోతే తప్పు. అయితే మా ఇయ్యంపనికి బట్టతలకాయ ఉండదు, వాడికి ఎర్రగా ఉంటాయి ఎంటికలు, మనకు జుట్టు బాగుంటుంది, గడ్డం బాగుంటుంది, ఇంత సింపుల్గా ఉండదు. నేను పోయిన ఒక రెండు నెలల కింద చూసినాక వాడు ఎప్పుడు నేను వానికి తలుతానే కటింగ్ చేయించటోని. కానీ దీన్ని తీసుకొచ్చినైతే ఇది పోలీసుల అనాథతే ఉంటుంది, ప్లస్ ఇక గవర్నమెంట్ డాక్టర్ల అదే ఉంటుంది అంతే. డాక్టర్ వాళ్ళది కూడా నిర్లక్ష్యమే, డాక్టర్ల నిర్లక్ష్యం, పోలీసు పోలీసుల నిర్లక్ష్యం ఉంటుంది అది తప్ప గిది గది అనేది ఇది అనార్థం అయితే పెట్టకూడదు. అది వాస్తవంగా వీళ్ళు చనిపోయిన పోలీసులు, ఎందుకంటే నా కుటుంబంలో కూడా పోలీసులు ఉన్నారు, అట్లేం కాదు. తొర్రూరులో నా నా కుటుంబంలో పోలీసులు ఉన్నారు, నా కుటుంబంలో డాక్టర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. అయినా కూడా ఒక విషయం ఏంటంటే ఇంత నిర్ధారణంగా డాక్టర్ ఫోన్ చేసి అట్లా బెదిరించి అది చేసి నువ్వు తీసుకుపో తీసుకుపో అంటే తీసుకుపోతే ఈ తీసుకురావడానికి కారణం ఇవాళ డాక్టర్ల నిర్లక్ష్యమా మరి ఎవరి నిర్లక్ష్యం ఉంటుంది చెప్పండి మీరు.